ద్వారా నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. కొత్తగా 13,000 కొలువులు అనేటువంటిది వీఆర్ఏ వీఆర్ఓలకు సంబంధించినటువంటిది అయితే ఉంది. అదేవిధంగా గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలకు సంబంధించింది. అదే రకంగా టెట్ హాల్ టికెట్లు విడుదల, అదేవిధంగా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది ఏ రకంగా తీసుకోవాలి, అవన్నీ కూడా మనము తప్పకుండా వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు బట్ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. సో ఏది ఏమైనా తప్పకుండా ఒక్కసారి మనం చూసినట్లయితే మెయిన్గా టెట్ హాల్ టికెట్లు విడుదల, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ హాల్ టికెట్లు విడుదలయ్యాయి. జనవరి 2 నుంచి 20 వరకు జరగనున్న పరీక్షలు సంబంధించిన హాల్ టికెట్లు గురువారం అధికారులు రిలీజ్ చేశారు. హాల్ టికెట్లకు సంబంధించినటువంటివి మన వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఈ ఎగ్జామ్కు 2,48,172 మంది దరఖాస్తు చేసుకున్నారు. విద్యాశాఖ ఇప్పటికే ప్రకటించిన షెడ్యూల్ ప్రకారము జనవరి 8, 9, 10, 18 తేదీల్లో టెట్ పేపర్ 1, జనవరి 2, 5, 11, 12, 19, 20 తేదీలో పేపర్ 2 పరీక్షలు నిర్వహిస్తారు. అయితే రెండు సెషన్లు ఉంటుంది. ఉదయం 9 నుంచి 11 గంటల వరకు, 2 నుంచి 4:30 వరకు పరీక్షలు ఉంటాయి సెషన్లు. అయితే దీనికి సంబంధించినటువంటి ఇంగ్లీష్కి సంబంధించింది ఒక్కసారి కొత్తగా చూసినట్లయితే మనము 13,000 కొలువులు వివిధ శాఖల్లో సర్దుబాటైన వీఆర్ఓ వీఆర్ఏలను తిరిగి గ్రామ పాలనాధికారిగా నియామకం చేయాలని ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. అంటే అయినా సరే దాదాపు 22,000 వీఆర్ఏ వీఆర్ఓలను మనము ఇంతకుముందు గవర్నమెంటు తీసేసింది కాబట్టి దాంట్లో దాదాపు కొత్తగా 13,000 మంది రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా 12,000 మంది వీఆర్ఏ వీఆర్ఓలు, 1000 మంది ఎవరంటే సర్వేయర్లు పోస్టులు కూడా క్రియేట్ చేయాలని ప్రభుత్వం చూస్తూ ఉన్నది. ఇది మొత్తం పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు మీరు ఫ్రీ మెటీరియల్ చూడండి. ఇక్కడ Sreenu English Club అనేటువంటిది మన యొక్క ఛానల్ యొక్క యాప్ ఇది. ఈ యాప్ను మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ హోమ్ను వస్తే ఇక్కడ చూడండి ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది ఉంది. ఇక్కడ మనకు ఫ్రీ మెటీరియల్ పైన క్లిక్ చేసామనుకోండి, మనము ఫ్రీ మెటీరియల్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ఫ్రీ మెటీరియల్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకు డాక్యుమెంట్, వీడియోస్, టెస్ట్. కాబట్టి ఇక్కడ డాక్యుమెంట్స్, వీడియోస్ చాలా ఉన్నాయి. ఇక్కడ text book, GS paper, free TET మరియు డిఎస్సి మెటీరియల్, గ్రూప్ 2 పేపర్కి ఆర్టికల్స్, ప్రీవియస్ బిట్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా మనం చూసినట్లయితే ఇందులో మనకు ఇంగ్లీష్ అనేటువంటి దానిపైన క్లిక్ చేస్తే మనకు ఆర్టికల్ ప్రాక్టీస్ బిట్స్, అదేవిధంగా articles previous bits, definite article, article a an అనేటువంటిది, హోమోఫోన్స్, హోమోనిమ్స్ ఇవన్నీ కూడా మీకు ఉన్నాయండి. Opposite words, finite verb, prefix, suffix, if clause, letter writing ఇవన్నీ వీడియోస్ ఉన్నాయి. ఇట్లా వీడియోస్ ఉన్నాయి. నౌను, ప్రనౌను వీటిపైన మీరు క్లిక్ చేస్తే దానికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మీరు చూడవచ్చు. ఇవన్నీ కూడా తప్పకుండా మన యాప్లో ఉన్నాయి కాబట్టి తప్పకుండా వాటన్నిటిని మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఇవన్నీ కూడా ఫ్రీగా మీరు చూడవచ్చు. మెటీరియల్ అదేవిధంగా వీడియోస్ అన్నీ కూడా ఫ్రీగా చూడవచ్చు. ఈ అమ్ముకోవడానికి కాదు, ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా అవైలబుల్గా ఉంటుంది. అమ్ముకోవడానికి కాదు, ఆదుకోవడానికి. ఇవన్నీ కూడా యూట్యూబ్ ఛానల్లో ఉన్నవి. టైం వేస్ట్ కాకుండా మీకు ఎగ్జామ్ పర్పస్ కోసం అని తీసుకొని వచ్చాను. సో ఏది ఏమైనా తప్పకుండా ఇప్పుడు మనము కొత్తగా 13,000 కొలువులు, వివిధ శాఖల్లో సర్దుబాటు అయినటువంటి విఆర్ఓ, విఆర్ఏ తిరిగి గ్రామీణ పాలనాధికారిగా వాళ్ళకు నియమించడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటి చెప్తుంది. అయితే 13,000కు పైగా ఉద్యోగ ఖాళీ ఏర్పడనున్నాయి. ఇందులో ప్రతి గ్రామానికి ఒక పాలనాధికారి నియమించాలని సర్కారు నిర్ణయించడంతో దాదాపు 12,000 పైగా కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి. అదేవిధంగా మరో 1000కి పైగా సర్వేయర్ పోస్టులు యాడ్ కానున్నాయి. ఈ మేరకు త్వరలోనే కొత్త పోస్టులను క్రియేట్ చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇవ్వనుంది. పాలనాధికారి పోస్టులకు విఆర్ఏ, అదేవిధంగా విఆర్ఓ పోస్టులు రద్దయి ఇతర శాఖల్లోకి వెళ్ళినటువంటి వాళ్లకు ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. విఆర్ఓ, విఆర్ఏ పోస్టులు గత ప్రభుత్వము రద్దు చేసి దాదాపు 22,000 పైగా విఆర్ఓ, విఆర్ఏలను 37 శాఖల్లోకి వివిధ పోస్టుల్లో సర్దుబాటు చేసింది. ఇందులో అర్హత కలిగినటువంటి 12,000 మందిని గ్రామ పాలనాధికారులుగా తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. వీరు ఆయా పోస్టులకు వెళ్తే వారు పనిచేస్తున్నటువంటి ప్రస్తుత పోస్టులు ఖాళీలు కానున్నాయి. ఇందులో ప్రమోషన్ పోస్టులు మినహా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అన్ని ఖాళీలుగా గుర్తించాలని ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. ఖాళీ పోస్టులను నోటిఫై చేయాలని అధికారులను ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ఇంపార్టెంట్ పాయింట్. కాబట్టి కేవలం గ్రామ పాలనాధికారుల పోస్టులే కాకుండా ప్రభుత్వం 1000కి పైగా సర్వేర్ పోస్టులకు వీఆర్ఏ, వీఆర్ఓలను తీసుకోవాలని, అదేవిధంగా దీంతో సర్దుబాటు అయినటువంటి శాఖల నుంచి మరో 1000 మందికి రెవెన్యూ సర్వేర్ శాఖల నుంచి కొత్తగా సర్వేర్ పోస్టులు కూడా తీసుకోవాలనేటువంటిది ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. కాబట్టి కొత్తగా పోస్టులు అయితే వచ్చే ఛాన్స్ ఉంది. మొత్తంగా 13,000కు పైగా కొత్త ఖాళీలు ఏర్పడతాయి అనేటువంటిది అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా అయితే ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా 13,000 కొలువులు దాదాపుగా మనకు ఇప్పటికే దరఖాస్తు స్వీకరణ సురు. అంటే పాత వాళ్ళు మీరు మళ్ళీ వస్తారా ఏందనేటువంటిది వాళ్ళకు దరఖాస్తు అనేటువంటిది పెట్టుకోండి అని చెప్పింది. వారి రాకతో పాత శాఖల్లో ఏర్పడనున్న ఖాళీలు ఎక్కడైనా సరే మన ఖాళీలు అయితే ఉంటాయండి. ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్లో ఖాళీలపై నోటిఫై, కొత్త మండల కేంద్రాల్లోనూ స్టాఫ్ను శాంక్షన్ చేయనున్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా 13,000 ఖాళీలకు సంబంధించినటువంటి మెయిన్గా మీ అంటే మీ ప్రిపరేషన్లో చేయాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్కి ఒక శుభవార్త. తప్పకుండా జిఎస్ పేపర్ అయితే ప్రిపేర్ అవుతూ ఉండండి. గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు రిలీజ్కు లైన్ క్లియర్. రిజర్వేషన్ల అంశంపై పిటిషన్లు కొట్టివేసిన హైకోర్టు. పరీక్షల నిర్వహణలో జోక్యం చేసుకోలేము, పిటిషనర్లు చెప్పిన కారణాలు సరిగ్గా లేవు. ఆర్టికల్ 226 ప్రకారము తీర్పు వెల్లడిస్తామన్న ధర్మాసనం. కాబట్టి ఇంకా తప్పకుండా అయితే లైన్ క్లియర్ అయింది. తప్పకుండా దానికి సంబంధించినటువంటి రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు హాల్ టికెట్లు తప్పకుండా మీరు మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే డెస్క్టాప్ మోడ్ అనేటువంటిది ఆన్ చేసుకోవాలి. మనము నెట్లో పోయిన తర్వాత గూగుల్ క్రోమ్లో 3 డాట్స్ ఉంటే దానిపైన క్లిక్ చేసి డెస్క్టాప్ మోడ్లో వెళ్ళిన తర్వాత మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ కావడం అనేటువంటి జరుగుతుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసము, అదేవిధంగా మీ నుంచి నేను ఆశించింది లైక్ మాత్రమే. సో ఏది ఏమైనా తప్పకుండా మీరు లైక్ చేస్తారని, అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.